జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే.
గురుగారు, ముఖ్యంగా కార్తీక మాసంలో దానాలకు విశేషమని మనం ఇంత ముందర కూడా మాట్లాడుకున్నాము. ముఖ్యంగా ఆ మాసం అంతా దానాలు చేస్తుంటారు, లేదంటే కార్తీక పౌర్ణమి రోజు కానివ్వండి, అయిపోయే ముందర కానివ్వండి, మాసం కంప్లీట్ అయ్యే ముందు కానివ్వండి, ముఖ్యంగా బ్రాహ్మణులకు ఇచ్చేటప్పుడు దీపదానము అని, సాలగ్రామ దానము అని రకరకాల దానాలు ఇస్తూ ఉంటారు.
హ్మ్.
అసలు ఈ దానాల్లో నిజంగా ఇవ్వాల్సిన వస్తువులు ఏంటి, ఏ వస్తువు ఇస్తే ఎటువంటి ఫలితం ఉంటుందో వివరించండి.
చాలా మంచి ప్రశ్న అండి, తప్పకుండా తెలియజేస్తారు. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మనకు శాస్త్రమందు దానాలలోకెల్లా ఉత్తమమైనటువంటి దానము మనము ఈ కార్తీక మాసం వచ్చిందంటే అన్నదానాన్ని చాలా విపరీతంగా చేస్తూ ఉంటాము. అలాగే దేవాలయాలకు వెళ్తే కార్తీక మాసం వచ్చిందంటే దీపదానాలు చాలా చేస్తూ ఉంటాము. మీరు అన్నట్టుగా సాలగ్రామ దానాలు చేస్తూ ఉంటాము, స్వయంపాక దానాలు ఒకటి కాదు రెండు కాదండి. ఈ కార్తీక మాసం వచ్చింది అని అంటే కనుక ఎక్కడ లేని దానాలన్నీ కార్తీక మాసంలోనే మనం చూస్తూ ఉంటాం. మామూలు ఇన్ జనరల్గా కార్తీక మాసం వచ్చింది అంటే దానాలకు చాలా ప్రతీక అని చెప్పడం జరిగింది.
అవును,
అయితే ఇక్కడ ఈ కార్తీక మాసంలో ఒక్కొక్క దానానికి ఒక్కొక్క ప్రాముఖ్యత సంతరించుకుంటూ ఉంది. మనము కార్తీక మాసంలో దీపదానము అనేటటువంటిది చేయడం ద్వారా దీపదానము అనేటటువంటిది మన జీవితాన్ని అంధకారాన్ని తొలగించి జ్ఞానం అనేటటువంటి ఒక ప్రతీకగా మనం దీపదానాన్ని చేస్తుంటామని ఒక అర్థము. అలాగే ఈ దీపదానం చేయడం వల్ల కార్తీక మాసంలో మన చనిపోయినటువంటి గతించినటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్లకు కూడా వెలుతురుని ప్రసాదించినటువంటి విధంగా ఉంటాం. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో యమధర్మరాజు యొక్క కోరలు బయటకు వచ్చి అనేక రకాలైన విపత్తులు జరుగుతూ ఉంటాయి కాబట్టి అలాంటి విపత్తులకు కారణము ఉండకూడదు, అట్లాంటి విపత్తులు అనేటటువంటి జరగకూడదు అనేటటువంటి విధానంగా కూడా మనం దీపదానం చేస్తూ ఉంటాము. దీపదానానికి మరొక అర్థం ఏమిటి అంటే కనుక మనం ఎప్పుడైతే దీపదానము చేస్తూ ఉంటామో సంవత్సర కాలంలో ఏ ఒక్కరోజు దీపం పెట్టకపోయినా, దీపం వెలిగించకపోయినా, దీపం దగ్గరికి వెళ్ళకపోయినా దాని యొక్క పాపం విపరీతంగా మనకు అంటుతూ ఉంటుంది. అలాంటి పాప ప్రక్షాళన చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో కూడా ఈ కార్తీక మాసంలో దీపం మన చేతులతోనే వెలిగించి మనమే దానం ఇవ్వడం ద్వారా దాని యొక్క పుణ్య ఫలితం మన ఖాతాలో జమ అవుతుంది కాబట్టి మనం దీపదానం చేస్తూ ఉంటాము.
ఓకే,
రెండవది సాలగ్రామ దానము.
విష్ణుమూర్తి ప్రీతిగా, అంటే చా శాలగ్రామాలు ఎవరికి ఇస్తాము అంటే కేవలం బ్రాహ్మడికి మాత్రమే అర్హత, తీసుకున్నా ఇచ్చినా బ్రాహ్మడికి మాత్రమే అర్హత కలుగుతుంది. కాబట్టి సాలగ్రామాలు అంటే అర్థం ఏంటి? గతంలో చెప్పినటువంటి విధంగా విష్ణుమూర్తి యొక్క అంశతో కూడుకున్నటువంటివి గండకీ నదిలో దొరికేటటువంటివి సాలగ్రామాలు. కాబట్టి ఆ సాలగ్రామ దానాలు ఇవ్వడం ద్వారా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మనము బ్రతికి ఉండగానే మనం పుణ్యం సంపాదించుకున్నాము అంటే మనం ఏ లోకానికి వెళతాము అనేటటువంటిది కూడా మనం చేసే దానాల ద్వారా కూడా పైన యమధర్మరాజు లిఖిస్తూ ఉంటాడన్నమాట. కాబట్టి నువ్వు సాలగ్రామ దానాలు ఇవ్వడం ద్వారా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి నీ జన్మ అనేటటువంటిది ఉత్తమ జన్మగా లభిస్తుంది అనేటటువంటి ప్రీతిగా మనం ఏం చేస్తామంటే సాలగ్రామ దానాలు విష్ణుమూర్తి ప్రీతిగా ఇస్తూ ఉంటాం.
ఓకే.
విష్ణుమూర్తి ప్రీతిగా ఇచ్చాము అని అంటే కనుక మనకు తప్పకుండా వైకుంఠంలో మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కేటాయించుకున్నాము అని అర్థము. తరువాత స్వయం పాక దానం ఇస్తూ ఉంటాం. స్వయం పాకం అంటే మనం తీసు తినేటటువంటి ఆహార పదార్థాల యొక్క వస్తువులు, బియ్యము, పప్పులు, కూరగాయలు ఇవి కూడా మనం ఇస్తూ ఉంటాము. అవి ఎందుకు ఇస్తాము అని అంటే కనుక బ్రతికి ఉన్నంత కాలము ఈ శరీరానికి ఆహారం యొక్క లోటు ఉండకూడదు, నాకే కాదు నా వంశస్థులు ఎవ్వరికీ కూడా ఆహార లోటు ఉండకూడదు అని చెప్పేసి ఏం చేస్తామంటే స్వయం పాకదానం బ్రాహ్మడికి ఒక్కడికి ఇవ్వడం ద్వారా మనం మామూలు రోజుల్లో ఇచ్చేదానికి ఆ రోజుల్లో ఇచ్చేదానికి పుణ్యం రెట్టింపు అని చెప్పాము.
అవును.
ఆ రెట్టింపు ఫలితం వల్ల మన కుటుంబానికి తిండికి లోటు ఉండదు అని అర్థము. కాబట్టి మన తిండికి ఎప్పటికీ లోటు ఉండదు, మనకే కాదు మన వంశాలకి ఎవ్వరికీ కూడా లోటు ఉండదు. ఇక మూడవది, చాలామంది గుమ్మడికాయలు కూడా ఇస్తూ ఉంటారు.
ఆహా.
దాన్ని కూష్మాండ దానము అని అంటుంటాం సంస్కృతంలో. కూష్మాండ దానము అనేటటువంటి శివుని ప్రతీకగా ఇస్తూ ఉంటాము. శివుడి యొక్క ప్రతీకగా ఇచ్చేటటువంటిది కూష్మాండ దానము. కాబట్టి మనం కూష్మాండ దానం ఇచ్చామనుకోండి కైలాస ప్రాప్తి కలుగుతుంది అని అర్థం.
ఏ గుమ్మడికాయ ఇవ్వాలి గురుగారు?
మనకు బూడిద గుమ్మడికాయ ఇవ్వాలి, రాచగుమ్మడి ఇవ్వకూడదు.
బూడిద కొట్ అంటే కట్టేది
కట్టేది కట్టే గుమ్మడికాయ దానం ఇస్తూ ఉంటారు.
ఓకే.
ఎందుకు ఇస్తాము అని అంటే కనుక అది దాంట్లో ఉన్నటువంటి గొప్పతనం అంటే నెరి నెగిటివ్ ఇంపాక్ట్ని తీసేస్తుంది గుమ్మడికాయ. ఇంటికి ఎందుకు కడతాము? నెగిటివ్ ఇంపాక్ట్ కలగకుండా ఉండడానికి. అలాగే మీ జీవితంలో మీ మీద ఎవరికైనా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది, మీ మీద తీరనటువంటి కోరికలు ఉన్నాయి, మీ మీద నెగిటివ్ ఇంపాక్ట్తో పాటు నరదృష్టి, చెడు దృష్టి, గ్రహ దృష్టి ఇలాంటి దృష్టిలన్నీ మీ మీద ఉన్నాయి అని అనుకుంటే గనక ఆ రోజున ఏం చెయ్యాలి అని అంటే గనక కార్తీక మాసంలో మనం గుమ్మడికాయ దానం ఇవ్వడం ద్వారా దృష్టి దోషము, నరదోషము, అలాగే ఇంట్లో ఉన్నటువంటి గ్రహపీడలు, అలాగే మన శరీరం మీద ఆవహించి ఉన్నటువంటి చెడు ప్రభావము ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలాగే శివుడి యొక్క ప్రతిరూపకంగా కూడా మనం కూష్మాండ, ఇప్పుడు విష్ణుమూర్తికి సాలగ్రామ దానాలు ఉంటాయి, మరి శివుడికి శివలింగ దానం ఇవ్వలేం కాబట్టి దాని ప్రతీకగా కూష్మాండ దానం ఇస్తాం. కాబట్టి శివుడి ప్రతీకగా ఈ గుమ్మడికాయ దానం ఇవ్వడం అనేటటువంటిది ఆచారంగా పెట్టుకున్నాము.
ఓకే.
ఇలా చాలా అనేక రకాలైనటువంటి దా ఉసిరి దీప దానం ఇస్తూ ఉంటాము.
అవును.
అలాగే మనం చాలా మట్టుకు ఈ చిన్న చిన్న గ్లాసులలో బియ్యము లేదా నువ్వులో లేదంటే ఇతర ఇతర వస్తువులు వేసుకొనో మనం దానం ఇస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా ఏంటి అని అంటే దీపదానము అన్నదానికి అర్థము అంధకారాన్ని తొలగించేటటువంటిది అని అర్థము. చాలా
ఇప్పుడు చాలా వరకు ఈ దానాలు ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ సంకల్పం మనం చెప్పుకొని ఇవ్వాలి, మంత్రం వాళ్ళు చదువుతూ తీసుకోవాలి అని అంటూ ఉంటారు. కానీ ఈ ఉన్న హడావిడికి తీసుకునే తీసుకుంటారు, అక్కడ పడేస్తారు, అసలు మంత్రం కూడా చదవరు.
<chuckles>
మరి అది మన లెక్కలోకి వస్తుందా అండి?
నిజానికి <chuckles> నిజానికి దానము ఇప్పుడున్నటువంటి అంటే ఎవరిని తప్పు పట్టడానికి లేదు. దానము అన్నదానికి అర్థం ఏంటంటే చక్కగా మనం నిలబడి దానం ఇవ్వకూడదు. కూర్చుండి సంకల్పం చేసుకొని కార్తీక మాసంలో చేసేటటువంటి దానానికి ఒక ప్రత్యేకమైనటువంటి సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పం చెప్పుకొని మనం మినిమం ఏం లేదన్నా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు సంకల్పం చెప్పుకొని ఆ ఏదైతే దానం ఇస్తున్నామో, ఏదైతే దానం తీసుకుంటున్నామో దానికి సంకల్ప విధానంతో తీసుకుంటేనే ఆ దానానికి పుణ్యము పురుషార్థం కలుగుతుంది తప్ప, మీరు అన్నట్టుగా హడావిడి జీవితంలో ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, ఈ రెండే మంత్రాలు తప్ప ఇంకా దానికి సంకల్పం ఉండట్లేదు, ఏమీ ఉండట్లేదు.
అవును.
మామూలు గోత్రనామాలు చెప్పేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు. అలా కాకుండా కూర్చోవాలి. దానము తీసుకునేవాడు ఇచ్చేవాడు తప్పకుండా కూర్చునే తీసుకోవాలి తప్ప నిలబడి తీసుకోవడము, హడావిడిగా తీసుకోవడము, తొందరగా తీసుకోవడము, క్యూ కడుతున్నారమ్మా మంది ఎక్కువైపోతున్నారని చెప్పి తొందరపాటులో తీసుకోవడం, ఇవన్నీ ఇప్పుడున్నటువంటి విధానాల్లో అవి ఒక ప్రాసెస్గా వెళ్ళిపోయాయి.
అవును.
కానీ దానం అన్నదానికి చాలా రకాల అర్థాలు ఉన్నాయి. అవి దానికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి నియమాలు, సమయ సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రకంగా తీసుకోవడం అనేటటువంటిది చాలా ఉత్తమమైనటువంటి పని.
ఇప్పుడు ఈ దానం ఇస్తున్న పదార్థాలతో పాటు వస్తువులతో పాటు బ్రాహ్మణులకి దక్షిణ కూడా ఇవ్వాల్సి ఉంటుందా?
అవును.
దానికి సంఖ్య ఏమైనా చూసుకోవాలా? ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఇవ్వచ్చా?
స- దక్షిణ అనేటటువంటిది స్తోమతను బట్టే ఉంటుంది తప్ప ప్రతి ఒక్కరు ఇంతే ఇవ్వాలి, ఇంతే తీసుకోవాలి అనేటటువంటి నియమం ఎక్కడా ఏ శాస్త్రంలో కూడా చెప్పలేదు. దక్షిణ అన్నదానికి అర్థం ఏమిటి అని అంటే గనక, నీకు వేదోచ్చారణ ద్వారా, వేద మంత్రముల ద్వారా నువ్వు ఇచ్చినటువంటి వస్తువుని అంటే నీ పాపాన్ని తీసుకుంటున్నావు. ఇప్పుడు దానం ఎందుకు చేస్తామండి? మనం చేసినటువంటి పాపకర్మలు పోవడానికి, మనం చేసినటువంటి కర్మ ఫలితం నుంచి త- తప్పుకోవడానికి, మనం తెలుసో తెలియకనో జ్ఞానంతో కానీ అజ్ఞానంతో చేసినటువంటి పాపాలను మనము ఇతరులకు ఇందు ఇస్తున్నాము, ఇతరులు స్వీకరిస్తున్నారంటే తప్పకుండా దక్షిణాదానం. దక్షిణాదానం ద్వారా ఏమవుతుంది అని అంటే గనక ఒక బ్రాహ్మణి నువ్వు ఉద్ధరించిన వాడు అవుతావు, ఒక బ్రాహ్మణి పోషించిన వాడు అవుతావు. నువ్వు ఒక రూపాయి ఇచ్చినా పోషణాకారకమే. అంటే బ్రాహ్మణికి దక్షిణ అనేటటువంటిది పోషణాకారకంగా ఉంటుంది. బ్రాహ్మడికి మీరు అన్నట్టుగా బిజినెస్లు ఉండవు, వ్యాపారాలు ఉండవు, ఎన్నో రకాలైనటువంటి క్రియలు ఉండవు. వేరే వాళ్ళకి ఏంటంటే ఒక మార్గం కాకపోతే ఇంకో మార్గంలో బ్రతకదు. కానీ బ్రాహ్మడికి ఒక ఆలయం తప్ప వేరే అన్యదా ఏమీ ఉండట్లేదు. కాబట్టి ఆ బ్రాహ్మడికి పోషణాకారం అంటే ఏంటి? మనం ఇచ్చేటటువంటి దక్షిణనే పోషణ.
ఇంకోటి, మనం దానంలో ఏదైనా లోపం చేశాము లేదా దానంలో ఏదైనా ఒక వస్తువు మర్చిపోయాము అని అనుకోండి, దానికి ప్రత్యామ్నాయంగా ఇచ్చేటటువంటిది దక్షిణ అని అర్థము.
ఓకే.
దానంలో ఎన్నో రకాలుగా చెప్పడం జరిగింది. అన్ని వస్తువులు మనం సమ సమకూర్చలేము సమకూర్చలేము కాబట్టి మనం ప్రత్యామ్నాయంగా ఏం చేస్తున్నాం, దక్షిణాదానాన్ని ఇస్తున్నాం. దక్షిణలో కూడా రెండు మూడు అర్థాలు ఉన్నాయి, నానా అర్థాలు ఉంటాయి. అది మనము ధర్మబద్ధంగా చూడాలి అని అంటే కనుక నువ్వు ఇచ్చే దానం ఏదైతే ఉంటుందో నీకు పుణ్యాన్ని వేద మంత్రాల ద్వారా ఇస్తున్నాడు కాబట్టి నువ్వు దానికి ప్రతిఫలంగా ఇచ్చేటటువంటిది దక్షిణాదానము. అలాగే నువ్వు ఏదైతే వస్తువులు దానం ఇస్తున్నావో అందులో ఏదైనా వస్తువు మర్చిపోయినా, ఏదైనా లోపం జరిగినా, లేదంటే ఏదైనా మనం వస్తువు తక్కువ పెట్టినా దానికి ప్రత్యామ్నాయంగా ఇచ్చేటటువంటిది దక్షిణ అని శాస్త్రం అండి.
ధన్యవాదాలు గురుగారు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.